아, 뿔래뿔레� <election> <Maple> ಪೋಡದಿ ಮಪಡದಿ ಸರ್ ಸೈನಾ ಸೈನಾ మన కొత్త విద్యా సంవత్సరం ప్రారంభమైన తర్వాత ప్రభుత్వ పాఠశాలల్లో మీకు తెలిసిన విషయం మీకు తెలిసిన విషయమే ప్రభుత్వ పాఠశాలల్లో మనము మొత్తం బ్యాగు బుక్స్ యూనిఫామ్ ఎవ్రీథింగ్ అన్నీ ఇస్తున్నాము ఆ విధంగా ఇప్పుడు కూడా ఈ సంవత్సరం కూడా అదే విధంగా మనము అందరికీ ఇవ్వడం జరుగుతుంది ఈరోజు పొద్దున్నే కోవూరులో ఇవ్వడం జరిగింది ఇక్కడ కొడలూరు మండలం కొత్త వంగల్ గ్రామంలో కూడా ఈ స్కూల్లో ఈ గవర్నమెంట్ స్కూల్లో నూట నూట నలభై మంది పిల్లలు ఉన్నారు సో వాళ్ళకు కూడా ఇవ్వాలని చెప్పి నేను ఇక్కడికి రావడం జరిగింది పిల్లలందరికీ ఇక్కడ ఉన్న ఉపాధ్యాయులు అందరూ సరిగ్గా అన్ని వసతులతో వాళ్ళకి విద్యా బోధన అందించాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను ఎందుకంటే మీకందరికీ తెలుసు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అదేవిధంగా విద్యా మంత్రి లోకేష్ బాబు అందరూ కూడా అధునాతిక అధునాతునిక విద్యా విద్య రంగానికి పాటలు వేస్తున్నారు అందులో భాగంగా వాళ్ళు చాలా విద్యా సమీక్షలు చేస్తున్నారు రాబోయే రోజుల్లో ఉన్నత ప్రమాణాలలో విద్యని మనము గవర్నమెంట్ స్కూల్స్లో అందిపోతున్నాము దానికి సపోర్ట్గా టీచర్సు అన్ని వేళలా ఎందుకంటే ఈ రూరల్ ఏరియాలలో ఉన్న గవర్నమెంట్ స్కూల్స్లో ప్రతి ఒక్కరూ ప్రతి బిడ్డ వాళ్ళ భవిష్యత్తు బాగుండాలంటే వాళ్ళు సరైన నడవడికల్లో నడవాలంటే ఇంట్లో తల్లిదండ్రులు పాత్ర ఎంత ముఖ్యమో స్కూల్లో గురువుల పాత్ర కూడా అంతే ముఖ్యం కాబట్టి ఒకవేళ వేరే కమ్యూనిటీస్ నుంచి వచ్చి వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళకి సపోర్ట్ చేయలేక వాళ్ళు పనులకెళ్ళి అలాంటి వాళ్ళందరూ గవర్నమెంట్ స్కూల్స్కి పంపిస్తుంటారు దాన్ని మీరు అర్థం చేసుకొని ఆ పిల్లల్ని రేపు బావి భారత పౌరుడిగా వీళ్ళంతా మనం రాబోయే కాలంలో మన భవిష్యత్తే ఈ పిల్లలు వీళ్ళని సక్రమంగా తీర్చిదిద్దాల్సిన బాధ్యత ఉపాధ్యాయుల మీద ఉందని మిమ్మల్ని అందరినీ ముఖ్యంగా మరి ఈ ఊర్లల్లో ఉన్న స్కూల్స్లో పనిచేసే టీచర్స్ని అందరినీ నేను కోరుకునేది ఒకటే ఈ పిల్లలకి సరిగ్గా మీ పిల్లలు అనుకొని సక్రమైన విద్యాబుద్ధులు నేర్పించాలని ఎందుకంటే గవర్నమెంట్ తరఫున ఏమేం చేయాలో అవన్నీ మేము సపోర్ట్ చేస్తాం బట్ మీరు ఈ పిల్లలకి ఏమేమి చేయగలరో వాళ్ళు ఎలాగా మంచి ప్రవర్తనతో భవిష్యత్తులో ఒక్క చదువే కాదు మారల్ వాల్యూస్ కూడా వాళ్ళకి మారల్ వాల్యూస్తో కూడిన చదువుని ఉపాధ్యాయులందరూ అందియాలని చెప్పి నేను మరీ మరీ మిమ్మల్ని అందరినీ వేడుకుంటున్నాను ఈ స్కూల్కి ఏమైనా కానీ ఎటువంటి వసతులు కానీ ఇందులో ఏమైనా అవసరాలున్నా తప్పకుండా రాబోయే రోజుల్లో మనం అన్నీ చేసుకుంటామని చెప్పి కూడా మీకు అందరికీ తెలియజేసుకుంటున్నాను గ్రామస్తులు కూడా స్కూల్కి పంపకుండా వాళ్ళని ఇళ్ళలో పెట్టుకోవద్దు ప్రతి తల్లిదండ్రులు చిన్నారులని స్కూల్కి పంపించాలి ఈ రోజుల్లో ఎవ్వరు కూడా పంపించను ఉండట్లేదు మీ పిల్లల్ని స్కూల్ దాకా మీరు తీసుకురండి తర్వాత ఉపాధ్యాయులు వాళ్ళు చూసుకుంటారు వీళ్ళందరికీ కావాల్సింది ఏంటో గవర్నమెంట్ మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అదేవిధంగా విద్యామంత్రి లోకేష్ బాబు గారు వీళ్ళందరూ చూసుకుంటారు కాబట్టి